పంటలకు కొనుగోలు, గిట్టుబాటు ధరలు అనేది ఒక పెద్ద సమస్య మన రాష్ట్రంలో చూస్తున్నాం. అన్ని పంటలు ఈ సంవత్సర కాలంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహాయం సక్రమంగా అందకపోవడం, ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర అందే పరిస్థితి లేదు. పత్తి, వేరుశనగ, అదేవిధంగా మొన్నటి వరకు పొగాకు, ఉల్లి, ఇప్పుడు మొక్కజొన్న. అనంతపురం జిల్లాలో, సత్యసాయి అనంతపురం జిల్లాల్లో మొక్కజొన్న సాగు గత 3 సంవత్సరాల్లో గణనీయంగా పెరుగుకుంటూ వచ్చింది. అప్పులు చేసి రైతులు ఇతర పంటలు పెడితే ఎటు గిట్టవు కాబట్టి దీంట్లో అయితే ఏదో మేరకు కనీసం కొంతైనా పెట్టిన పెట్టుబడి వస్తుంది. దాంతోపాటు మనం చేసిన పనికి కూలన్న మిగులుతుందని చెప్పేసి రైతులు ఈ కష్టపడి మొక్కజొన్న సాగు చేస్తున్నారు. గవర్నమెంట్ ఏమో చట్ట ప్రకారం కనీస మద్దతు ధరను ప్రకటించింది. 2400 రూపాయలు క్వింటాకు మేము కొంటాం అని చెప్పేసి రైతులతో చెప్తుంది. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి ఆ కొనుగోలు కేంద్రము లేదు, పేపర్లో ప్రకటన ఉంటుంది, చేతల్లో ఎక్కడ కొనుగోలు కేంద్రం పెట్టలేదు. ఇప్పటి వరకు కొనుగోలు చేస్తామని అధికారులు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మార్కెట్లకు చేతికి పంట వచ్చేటప్పటికి 1800 రూపాయలకు మించి మేము కొనమని చెప్పేసి ప్రైవేట్ వాళ్ళు చెప్తారు. పెట్టుబడి ఖర్చు చూస్తేనేమో వేల రూపాయలు అవుతుంది. ఎకరాకు 35 నుంచి 37 వేల దాకా పెట్టుబడి ఖర్చు అవుతుందని ఇప్పుడు రైతు చెప్తున్నాడు. 5 ఎకరాలు పెట్టినాడు, 6 తులాలు బంగారు ఉంటే బంగారం తీసుకుపోయి బ్యాంకులో పెట్టి అప్పు తీసుకొచ్చుకున్నాడు. తీరా ఇప్పుడు పంట చేతికి వచ్చినప్పుడు చూస్తే పెట్టిన పెట్టుబడి కూడా గిట్టే పరిస్థితి కనపడల్లా. ఎందుకంటే వాళ్ళు 1800కు అడుగుతున్నారు. దీంట్లో మళ్ళీ నాసిరకం అంటారు, ఏదో పేరు చెప్తారు, తడి ఆరలేదంటారు, కొలతల్లో తేడాలు అన్ని కలిపి చూస్తే 1800 అనే పదం కూడా ఆచరణకు వచ్చేలోపు ఏ 1700కు 1750కు ఆగిపోతుంది. మరి ప్రభుత్వం ఏమో 2300కు 400కు కొంటున్నామని చెప్పి ఆచరణలో ఆ గిట్టుబాటు ధర రాకపోతే రైతు ఎట్లా బతుకుతాడు? అందుకనే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి రైతులు దళారులకు అమ్మిన తర్వాత కొనుగోలు కేంద్రాలు పెట్టడం కాకుండా దళారులకు అమ్మకంటే ముందే కొనుగోలు కేంద్రం పెడితే రైతు బతుకుతాడు. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే కొనుగోలు కేంద్రాలు పెడతాయి, మద్దతు ధర ప్రకటిస్తాయి, రైతులు వ్యాపారులకు అమ్మిన తర్వాత అవి అమల్లోకి వస్తాయి. అంటే రైతులతో తక్కువ కొంటారు, అదే వ్యాపారస్తులు కొనుగోలు కేంద్రాలు గవర్నమెంట్కి ఎక్కువ అమ్ముతారు. ఇదంతా పెద్ద లాబింగ్. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, తక్షణం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి. కలెక్టర్ గారు స్పందించి సత్యసాయి జిల్లాలో తక్షణం మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు 2-3 రోజుల్లో ఓపెన్ చేస్తే తప్ప రైతాంగం నమ్మకంగా ఈ పంటను పండించిన దానికి గిట్టుబాటు కాదు. తక్షణం ఆ రకంగా చేయాలని, లేకపోతే CPM, రైతు సంఘం, ఇతర ప్రజా సంఘాలు, రైతులు, ఏ పార్టీలకు సంబంధం లేని అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.